నా పేరు రాధ. నేనొక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలన్నది మా నాన్నగారి కల. అందుకోసం కష్టపడి ఇంటర్ ఫస్ట్ క్లాస్లో పాసయ్యాను. ఎంసెట్ రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నాను. ఇంతలో నా ఫ్రెండ్ రమ్య ఫోన్ చేసి ఎంసెట్ పరీక్షకు సంబంధించిన కీ న్యూస్ పేపర్లో వచ్చింది చూసుకున్నావా అని అడిగింది. తనకి మంచి ర్యాంక్ వచ్చేలా లేదు. మంచి కాలేజీ కోసం ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. కాబట్టి మనము కాలేజీ ఫీజుకు సరిపడా డబ్బులు రెడీ చేసుకోవాలి అని చెప్పింది. రమ్య అలా అనడంతో ఎక్కడ నాకు ఇంజనీరింగ్ సీట్ రాదో అన్న భయం మొదలైంది. ఎలాగైనా మంచి కాలేజీలో సీటు సంపాదించాలని ఫిక్స్ అయ్యాను. ఎంసెట్లో మంచి ర్యాంకు రాకపోతే ఏం చేయాలో ఇంటర్నెట్లో వెతికాను. మంచి ర్యాంక్స్ వస్తే బ్యాంకులో లోన్ ఇస్తారని తెలుసు. ఒకవేళ మంచి ర్యాంకు రాకపోతే కాలేజ్ ఫీజు ఎలా కట్టాలో అన్నదాని మీద నా ధ్యాసంతా పడింది. లోన్ గురించి కనుక్కుందామని మా ఇంటికి దగ్గరలో ఉన్న బ్యాంకుకి వెళ్ళాను. పేరుకు మా ఇంటికి దగ్గరలో ఉన్నా నేను ఎప్పుడూ అందులోకి వెళ్ళలేదు. ఇంత జనంలో లోన్ గురించి ఎవరిని అడగాలో ఎలా తెలుస్తుంది అనుకుంటూ అటు ఇటు చూస్తున్నాను. ఇంతలో ఒక కౌంటర్ ఖాళీగా కనపడింది. అక్కడికి వెళ్ళి నా లోన్ గురించి ఆయన్ని అడుగుతుండగా ఇంతలో ఒక అతను నా దగ్గరికి వచ్చి, ఇది మేనేజర్ క్యాబిన్ అంటూ పక్కకి పీల్చుకుని వెళ్ళాడు. బ్యాంకులో ఎలా పడితే అలా వెళ్ళకూడదు. ఇంతకీ నీకేం కావాలి అని అడిగాడు. నేను ఇంజనీరింగ్ చదువుకోడానికి లోన్ కోసం వచ్చాను. లోన్ ఇప్పించడానికేగ మేమున్నాం అంటూ నా డీటెయిల్స్ అన్నీ అడుగుతున్నాడు. నాకు వేరే మార్గం తెలియక అతను అడిగిన వాటికి సమాధానం చెప్పాను. చూడు రాధా, మంచి ర్యాంకు రాకపోతే లోన్ దొరకడం కష్టం అవుతుంది. పైగా నీకు నాన్న కూడా లేడంటున్నావ్. బయట అప్పు తెచ్చుకున్నా చాలా కష్టం అవుతుంది అని అనేసరికి ఎక్కడ ఇంజనీరింగ్ చేయలేనేమో అని నాకు చాలా భయం వేసింది. నా మొహంలోని భయాన్ని చూసి, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ల దగ్గర నీకు కావలసిన అంత డబ్బు అప్పుగా ఇప్పిస్తాను అని చెప్పాడు. నువ్వు సరే అంటే ఇప్పుడే అతని దగ్గరికి తీసుకెళ్తాను అన్నాడు. ఇది వినగానే నాకు మనసు తేలికైంది. ఇంకేం ఆలోచించకుండా సరే పదండి వెళ్దామంటూ అతనితో పాటు స్కూటర్లో బయలుదేరాను. నేను ఎప్పుడు నడుచుకుంటూ వెళ్లడమే తప్ప స్కూటర్ ఎక్కిందే లేదు. స్కూటర్ ఎక్కిన 2 నిమిషాలకే నా ఒంట్లో ఏదో తెలియని హాయి, శరీర కదలికలు వల్ల ఆనందం కలుగుతుంది. ఆ స్కూటర్ యొక్క వైబ్రేషన్కి నా ఒళ్ళు అంతా షేక్ అవుతూ మసాజ్ చేస్తున్నట్లుగా ఉంది. ఇంతటి ఆనందాన్ని నేను ఎప్పుడూ అనుభవించలేదు. బహుశా పెద్దమనిషి అవ్వటం అంటే ఇదేనేమో. ఇలా నా మత్తును డిస్టర్బ్ చేస్తూ, వచ్చేసాం రాధా, మన ఊర్లో ఎవ్వరికి డబ్బులు అవసరమైనా ఇతని దగ్గరికి వస్తారు అంటూ నా చెవి దగ్గరికి వచ్చి నీకు కావాల్సిన డబ్బులుతో పాటు నాకు ఇవ్వాల్సిన కమిషన్ కూడా కలిపి అతని అడుగు అంటూ చెప్పాడు. అంత దగ్గరగా వచ్చేసరికి నా ఒళ్లంతా పులకరించింది. అతను చెప్పిన దానికి తలాడించి ఇద్దరం లోపలికి వెళ్ళాము. చాలా విశాలవంతంగా, మొత్తం ఇంటిని తిరిగి చూడటానికే ఒకరోజు పట్టేలా ఉంది అని అనుకుంటుండగా, సోఫాలో కూర్చున్న అతని దగ్గరికి నన్ను తీసుకెళ్ళి, రాధా అని నేను ఫోన్లో చెప్పాను కదా, ఈ అమ్మాయి అంటూ నన్ను అతనికి చూపించాడు. అవునా, నేను తనతో మాట్లాడుతాను, నువ్వు బయటికి వెళ్ళు అంటూ అతన్ని పంపించి, నన్ను తన పక్కనే ఉన్న సోఫాలో కూర్చోమని చెప్పాడు. సోఫాలో కూర్చోగానే అమాంతం నన్ను ఎవరో తన కౌగిలిలోకి తీసుకున్నంత సుఖంగా ఉంది సోఫాలోకి నేను వెళ్తుంటే. ఇంతలో ఒక పనిమనిషి వచ్చి కూల్ డ్రింక్స్ టేబుల్ మీద పెట్టి వెళ్ళింది. చూడు రాధా, నా దగ్గర చాలా డబ్బు ఉంది. నీ కాలేజీకి అవసరమైన డబ్బు నేను ఇస్తాను. కాని నువ్వు అది ఎలా తీరుస్తావు, ఎప్పటికి తీరుస్తావు అని అడిగాడు. నాకు ఉద్యోగం రాగానే నేను డబ్బులు వడ్డీతో సహా తీరుస్తాను అంటూ సమాధానం ఇచ్చాను. మంచి జోక్ వేశావు అంటూ ఆయన నవ్వుతూ, అప్పటికి నేను బ్రతికి ఉంటే అలానే చేద్దువులే అన్నాడు. మరి నన్ను ఏం చేయమంటారో మీరే చెప్పండి అంటూ అడగ్గా, చూడు రాధా, నాకు ఒక మనవడున్నాడు. అన్నీ ఉన్నా ఐదోతనం తక్కువ అన్నట్లు. వాడికి అమ్మాయిలు నచ్చరు. నువ్వు అతన్ని ఆకర్షించి, ఒక అమ్మాయి ఏమేమి చేయగలదో అన్నీ అతనికి చేసి పెట్టాలి. చివరిగా, వాడు అమ్మాయిలు అంటే ఇష్టపడేలా చేయాలి. ఈ డీల్కి సరే అనుకుంటే, ఈ కూల్ డ్రింక్ తాగు. అక్కడున్న బ్యాగ్లో డబ్బులు తీసుకుని పని మొదలు పెట్టు అన్నాడు. ఒకరిని మోసం చేయడం నావల్ల కాదు అంటూ కూల్ డ్రింక్ తీసుకుని తాగాను.